హాయ్ అందరికీ. పైథాన్ గురించి ఓ ఇంట్రెస్టింగ్ పజిల్ సాల్వ్ చేద్దామా? ఒకే పని లూప్స్ వాడితేనేమో చాలా స్లోగా అవుతుంది. అదే నంపై వాడితే మెరుపు వేగంతో పూర్తవుతుంది. అదెలా సాధ్యం? ఈ విశ్లేషణలో దాని వెనుకున్న అసలు మ్యాజిక్ ఏంటో చూద్దాం.
పెద్ద పెద్ద డేటాసెట్స్తో పనిచేస్తున్నప్పుడు చాలామందికొచ్చే కామన్ కంప్లైంట్ ఇది. అరే, పైథాన్ ఎందుకింత స్లోగా ఉంది అని. ఈ అనుభవం చాలామందికుంటుంది కదా. సరే, ఆ స్లోనెస్ వెనుక ఉన్న అసలు కారణమేంటో మనమిప్పుడు లోతుగా పరిశీలిద్దాం.
ఓకే, ఈ సమస్య మూలాల్లోకి వెళ్లాలంటే మనం ముందుగా మనకు బాగా తెలిసిన, రోజు వాడే పైథాన్ టూల్స్తోనే మొదలుపెట్టాలి. అవేంటంటే లిస్టులు, డిక్షనరీలు అలాంటివన్నమాట. ఇక్కడ చూస్తే పైథాన్లో మనం వాడే కొన్ని ముఖ్యమైన డేటా స్ట్రక్చర్లు ఉన్నాయి. లిస్ట్ అనేది ఒక డైనమిక్ అరే అంటాం. అంటే ఏంటి? దాని సైజుని మనం అవసరాన్ని బట్టి మార్చుకోవచ్చు. కానీ టపుల్ అలా కాదు, అది స్టాటిక్ అరే, దాని సైజ్ ఫిక్స్డ్. ఇక డిక్షనరీ, సెట్స్ ఏమో హ్యాష్ టేబుల్స్ అనే టెక్నిక్ మీద పనిచేస్తాయి. చూడటానికి చిన్న చిన్న తేడాల్లాగే ఉన్నా పర్ఫార్మెన్స్ విషయంలో ఇవే చాలా పెద్ద ఇంపాక్ట్ చూపిస్తాయి.
పైథాన్ లిస్ట్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే దాన్ని ఓ బ్యాక్ప్యాక్లా ఊహించుకోండి. ఎంత ఫ్లెక్సిబుల్ కదా! అందులో ఏవైనా పెట్టొచ్చు. పుస్తకాలు, పెన్నులు, ఒక వాటర్ బాటిల్, ఇలా రకరకాల వస్తువులు. కానీ అవసరమైనప్పుడు ఏదైనా ఒక వస్తువుని వెతికి తీయాలంటే కొంచెం గజిబిజిగా టైం పడుతుంది. పైథాన్ లిస్ట్ కూడా అచ్చం ఇలాగే పనిచేస్తుంది.
సరే, ఆ బ్యాక్ప్యాక్ గురించి ఇంకాస్త లోతుగా చూద్దాం. అసలు ఒక లిస్ట్ వెనకాల ఏముంటుంది, దాని నిర్మాణం మన కోడ్ స్పీడ్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇదిగోండి, పైథాన్ లిస్ట్ వెనక ఉన్న అసలైన టెక్నాలజీ ఇదే. దాన్నే డైనమిక్ అరే అంటారు. ఈ పేరు చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సింపుల్గా చెప్పాలంటే అవసరం వచ్చినప్పుడు ఇది ఆటోమేటిక్గా సైజు పెరుగుతుంది లేదా తగ్గుతుంది. ఇదే దాని గొప్పతనం. కానీ ఇదే దాని పెద్ద ప్రాబ్లం కూడా.
ఆ ఫ్లెక్సిబిలిటీ కోసం మనం చెల్లించే మూల్యమేంటో తెలుసా? ఒక లిస్ట్ నిండిపోయిన ప్రతిసారీ పైథాన్ బ్యాక్గ్రౌండ్లో ఒక పెద్ద ఆపరేషన్ చేస్తుంది. అదేంటంటే ఉన్నదానికంటే ఒక పెద్ద అరేని క్రియేట్ చేసి పాత ఐటమ్స్ అన్నింటినీ ఒక్కొక్కటిగా అందులోకి కాపీ చేస్తుంది. ఆలోచించండి, కొన్ని వేల ఐటమ్స్ ఉన్నప్పుడు ఫర్వాలేదేమో, కానీ లక్షల ఐటమ్స్ ఉంటే ఈ కాపీయింగ్ ప్రాసెస్ మన ప్రోగ్రామ్ను సడన్గా స్లో చేసేస్తుంది. అందుకే లిస్ట్లను టపుల్స్తో పోల్చి చూస్తే విషయం క్లియర్గా అర్థమవుతుంది. టపుల్స్ అనేవి ఇమ్యూటబుల్, అంటే వాటిని మార్చలేం, సైజ్ కూడా ఫిక్స్డ్. దీనివల్ల వాటిని క్రియేట్ చేయడం, వాటిలోని డేటాను యాక్సెస్ చేయడం లిస్ట్లతో పోలిస్తే చాలా చాలా ఫాస్ట్గా ఉంటుంది.
ఓకే, ఇప్పటివరకు మనం లిస్ట్ల జనరల్ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడాం. కానీ ఇప్పుడు కథలో అసలైన ట్విస్ట్ రాబోతోంది. ముఖ్యంగా నంబర్స్తో, అంటే న్యూమెరికల్ ఆపరేషన్స్ చేసేటప్పుడు పైథాన్ ఫ్లెక్సిబిలిటీయే దానికి అతిపెద్ద శత్రువుగా ఎలా మారుతుందో చూద్దాం.
ఒక సింపుల్ ఫర్ లూప్ వెనక పైథాన్ ఎంత కష్టపడుతుందో చూడండి. కేవలం రెండు నంబర్లను యాడ్ చేయడానికి. ముందు లిస్ట్ ఏ నుండి మొదటి నంబర్ను తీసుకోవాలి, తర్వాత లిస్ట్ బి నుండి మొదటి నంబర్ను తీసుకోవాలి. ఆ రెండిటినీ యాడ్ చేయమని చెప్పాలి. వచ్చిన రిజల్ట్ను స్టోర్ చేయాలి. మళ్ళీ రెండో నంబర్ కోసం ఇదే ప్రాసెస్ రిపీట్ చేయాలి. ఇలా ప్రతి ఒక్క ఎలిమెంట్కి ఈ స్టెప్స్ అన్నీ జరగాలి. లక్షల నంబర్లున్నప్పుడు ఈ ఓవర్హెడ్ ఎంత ఎక్కువగా ఉంటుందో ఊహించుకోండి.
సో ఇదే అసలు పాయింట్. న్యూమరికల్ ఆపరేషన్స్ కోసం పైథాన్ అనుసరించే ఈ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చాలా చాలా ఇన్ఎఫిషియంట్, అంటే అస్సలు సమర్థవంతమైనది కాదు. పెద్ద డేటాసెట్ల దగ్గరకొచ్చేసరికి పర్ఫార్మెన్స్ దారుణంగా పడిపోతుంది. మరి ఈ సమస్యకు పరిష్కారమేంటి? ఇక్కడే మన హీరో ఎంట్రీ ఇస్తున్నాడు. అదే నంపై. ఇది ప్రత్యేకంగా కేవలం నంబర్స్తో పనిచేయడానికే పుట్టింది.
నుంపైకి గుండెలాంటిది ఈ ఎన్డీ అరే. దీనికి రెండు స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి. ఒకటి, దాని సైజు ఫిక్స్డ్గా ఉంటుంది, దాన్ని మార్చలేం. రెండు, అందులోని ఐటమ్స్ అన్నీ ఒకే డేటా టైప్కి చెందినవి అయ్యుండాలి. అంటే అన్నీ ఇంటీజర్స్ అయితే అన్నీ ఇంటీజర్సే, అన్నీ ఫ్లోట్స్ అయితే అన్నీ ఫ్లోట్సే. ఈ రెండు కఠినమైన రూల్స్ వల్లే నుంపైకి ఆ అద్భుతమైన వేగం సాధ్యమవుతుంది.
మనమిందాక పైథాన్ లిస్ట్ని బ్యాక్ ప్యాక్తో పోల్చాం కదా, దానికి ఇది పూర్తిగా ఆపోజిట్. నంపై అరే అనేది ఒక గుడ్ల ట్రే లాంటిది. అందులో అన్నీ గుడ్లే ఉంటాయి, అన్నీ ఒకే సైజులో ఉంటాయి, అన్నీ పక్కపక్కనే నీట్గా అమర్చుంటాయి. దీనివల్ల వాటిని తీసుకోవడం, లెక్కించడం ఎంత ఫాస్ట్గా ఉంటుందో కదా. నంపై వెనుకున్న ఐడియా కూడా అదే. సరే, ఆ గుడ్ల ట్రే లాంటి స్ట్రక్చర్ వల్ల స్పీడ్ వస్తుంది అని మనకు అర్థమైంది. కానీ నంపై వెనుకున్న అసలు సీక్రెట్, అసలు మ్యాజిక్ ఏంటంటే వెక్టరైజేషన్. ఈ ఒక్క పదం అన్నీ మార్చేస్తుంది.
తేడా ఎంత క్లియర్గా ఉందో చూడండి. పైథాన్లో రెండు లిస్ట్లను యాడ్ చేయడానికి మనం ఒక ఫర్ లూప్ రాసి మూడు లైన్ల కోడ్ రాయాల్సొచ్చింది. కానీ నంపైలో చూడండి, సింపుల్గా ఒకే ఒక line, c is equal to a plus b, అంతే. ఈ ఒక్క సింపుల్ లైన్ వెనక ఉన్న పవర్ఫుల్ కాన్సెప్టే వెక్టరైజేషన్.
నంపై అంత ఫాస్ట్గా ఉండటానికి అసలైన సీక్రెట్ ఇదే. మనం రాసిన ఆ c is equal to a plus b అనే లైన్ ఉందే, అది నిజానికి పైథాన్లో ఎగ్జిక్యూట్ అవ్వదు. నంపై చాలా తెలివిగా ఆ పనిని పైథాన్ ఇంటర్ప్రెటర్ నుండి తీసుకుని దాని వెనక ఉన్న సూపర్ ఫాస్ట్ ఆప్టిమైజ్డ్ సి కోడ్కి అప్పగించేస్తుంది. ఆ పని మొత్తం సి లెవెల్లో జరిగిపోతుంది. అందుకే అంత స్పీడ్.
ఈ చార్ట్ చూస్తే బహుశా ఏమీ మాట్లాడనక్కర్లేదు. 1 మిలియన్ నంబర్లను యాడ్ చేయడానికి ప్యూర్ పైథాన్ లూప్ తీసుకున్న సమయం చూడండి. బార్ ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు నంపై తీసుకున్న సమయం చూడండి. అది దాదాపు కనిపించడం కూడా లేదు. తేడా కొన్ని రెట్లు కాదు, వందల, కొన్నిసార్లు వేల రెట్లు కూడా ఉంటుంది. That is the power of NumPy. నంపైలో మరో అద్భుతమైన ఫీచరుంది. దాని పేరు బ్రాడ్కాస్టింగ్. సింపుల్గా చెప్పాలంటే, మన దగ్గర ఒక పెద్ద అరే ఉంది. దానిలోని ప్రతి ఎలిమెంట్కి 5 యాడ్ చేయాలనుకోండి. దానికోసం మనం లూప్ రాయక్కర్లేదు. జస్ట్ ఆ అరే ప్లస్ 5 అని రాస్తే చాలు. నంపై ఆటోమేటిక్గా ప్రతి ఎలిమెంట్కి ఆ 5ని యాడ్ చేస్తుంది. మెమరీని వేస్ట్ చేయకుండా చాలా తెలివిగా చేస్తుంది. దీనివల్ల మన కోడ్ చాలా క్లీన్గా, సింపుల్గా, ఎఫిషియెంట్గా ఉంటుంది.
అయితే నంపై అంటే కేవలం వేగంగా కూడికలు, తీసివేతలు చేయడం మాత్రమే కాదు. దాని పవర్ అంతకు మించి చాలా ఉంది. అసలు దాంతో ఇంకా ఏమేం చేయొచ్చో ఒకసారి క్విక్గా చూద్దాం. నంపై అనేది కేవలం ఒక లైబ్రరీ మాత్రమే కాదు, ఇది ఒక మొత్తం సైంటిఫిక్ కంప్యూటింగ్ ఎకోసిస్టమ్కి ఫౌండేషన్ లాంటిది. డేటా సైన్స్లో వాడే పాండాస్, సైంటిఫిక్ కంప్యూటింగ్లో వాడే సైపై, ఇలాంటి పెద్ద పెద్ద లైబ్రరీలన్నీ నంపై మీదే ఆధారపడి పనిచేస్తాయి. అంటే నంపై నేర్చుకుంటే పైథాన్ డేటా ప్రపంచంలోకి మనం ఒక పెద్ద అడుగు వేసినట్టే.
సో ఫైనల్గా మనం తెలుసుకున్నదేంటి? ప్రతి పనికి ఒక సరైన టూల్ ఉంటుంది. సింపుల్, జనరల్ పనుల కోసం పైథాన్ లిస్టులు అద్భుతంగా పనిచేస్తాయి. కానీ ఎక్కడైతే నంబర్స్తో పెద్ద ఎత్తున ఆపరేషన్స్ ఉంటాయో అక్కడ మాత్రం కింగ్ నంపైనే. ఇప్పుడు సరైన టూల్స్ ఏంటో తెలిసాయి కదా. మరి ఈ కొత్త నాలెడ్జ్తో మన ప్రాజెక్ట్స్ని ఇంకా ఎంత వేగంగా నిర్మించగలం?